హాయ్ అండి, welcome to Nagamani vlogs. నేను నాగమణి, మళ్ళీ మీ ముందుకు మంచి రెసిపీతో వచ్చేసాను. ఈరోజు మనం చేసుకునే రెసిపీ ఏంటంటే బేబీకార్న్ స్నాక్స్. బేబీకార్న్ స్నాక్స్ ఎలా చేయాలో మీకు ఈ రెసిపీ చేసి చూపిస్తాను. మీరు వీడియోని స్కిప్ కాకుండా చక్కగా చూడండి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you అండి. బేబీకార్న్ నీట్గా క్లీన్ చేసి పెట్టుకొని ఒక్కొక్క పీస్ని 4 ముక్కల కింద కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ఎలా కట్ చేసానో అలాగే కట్ చేయండి, ఎందుకంటే పలచగా ఉంటే మంచిగా ఉడుకుతాయి. ఇప్పుడు కొంచెం స్టవ్ వెలిగించుకొని వాటర్ పోసుకొని ఒక 5 మినిట్స్ ఉడకబెట్టుకుందాము. ఉడికిపోయినాయి, ఉడికినాయి. ఇవి తీసి పక్కన పెట్టుకుందాము. బౌల్లోంచి తీసేసి వేడి వాటర్ పక్కన వంపేసుకుందాము. ఇందులో చల్లని వాటర్ వేసుకుందాము, ఎందుకంటే డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు లోపల ఉడకకుండా ఉంటాయి, క్రిస్పీగా ఉంటాయి. క్రిస్పీగా రావాలంటే ఇప్పుడు చల్లని వాటర్లు వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి కావాల్సిన మసాలా రెడీ చేసుకొని పెట్టుకుందాము.
దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. కొంచెం కారం, నిమ్మరసం, సాల్టు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొంచెం మైదా పిండి 3 స్పూన్స్ వేసుకోవాలి. 3 స్పూన్స్ మైదా పిండి వేసుకున్నాము. 4 స్పూన్స్ వేసుకున్నాము. అలాగే కార్న్ఫ్లోర్ 1 స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కారం, కొంచెం సాల్ట్. ఆల్రెడీ కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టుకున్నాం కాబట్టి కొంచెం వేసుకుంటున్నాము. ఇందులో 1 స్పూన్ గరం మసాలా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మరసం వేసుకొని
ఇది వాటర్ కొంచెం కొంచెం వేసుకోవాలి, ఎందుకంటే ఉండలు కట్టకుండా మనం కలుపుకుంటూ ఆ స్ట్రెచ్చర్ వచ్చే వరకు చూసుకుంటూ వేసుకోవాలి. బ్రెడ్ని మనం బాగా స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాము. ఇలా పౌడర్ లాగా అయ్యింది, పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు పిండి రెడీ అయిపోయింది మనకి. ఏదైతే మనం కలుపుకున్నామో మైదా పిండితోటి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం బేబీకార్న్ తీసుకొని ఇందులో డిప్ చేసుకుందాము. పిండిలో డిప్ చేసుకొని మొత్తం ఇలాగ అన్నీ ఫస్ట్ వేసేసుకొని ఇప్పుడు మొత్తం అన్నీ కూడా బేబీకార్న్స్ అన్నీ పిండిలో వేసేసుకున్నాం మనం. పిండిలో వేసుకొని మొత్తం కలుపుకుందాం. ఒకసారి కలుపుకొని ఈ బ్రెడ్ పౌడర్ ఉంది కదా, అందులో డిప్ చేసేసుకుందాము. బ్రెడ్ పౌడర్లో డిప్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇలాగా మొత్తము ఇలా పెట్టుకొని ఒకసారి చేసుకొని పక్కన పెట్టుకొని ఫ్రై చేసుకుందాము. అన్నీ ఇలా బ్రెడ్ పౌడర్లో కలుపుకొని పక్కన పెట్టుకుందాము.
పిల్లలకి స్నాక్స్ లాగా చాలా బాగుంటాయి. సాయంత్రం ఈవినింగ్ ఇంటికి వచ్చి రాగానే పిల్లలకి పెడితే వెంటనే తినేస్తారు. చాలా ఎమ్మీగా ఉంటాయండి. మీరు ట్రై చేయండి ఖచ్చితంగా, చాలా బాగుంటాయి. చేయటం కూడా చాలా సింపుల్గా అయిపోతుంది. ఇంగ్రీడియంట్స్ తక్కువ ఉన్నాయి, చేసే టైం కూడా చాలా తక్కువ అండి. తొందరగా అయిపోయే స్నాక్స్ ఇవి. అన్నీ అయిపోయినాయండి. బ్రెడ్లో డిప్ చేసేసుకున్నాము. ఇప్పుడు పక్కన పెట్టుకుని డీప్ ఫ్రై చేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని బౌల్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేడయ్యింది. ఇవి కూడా ఒక్కొక్కటి వేసేసుకుందాము. బేబీ కార్న్స్ ఫ్రై అవుతున్నాయి చూసారుగా మంచిగా. ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఇదిగోండి, గోల్డెన్ కలర్ కూడా వచ్చేసినాయి. ఇప్పుడు మనం తీసేసుకుందాము. తీసుకొని పక్కన పెట్టుకుందాము.
ఒకసారి ట్రై చేద్దాం. చూసారా ఎంత క్రిస్పీగా స్మూత్గా ఎంత బాగున్నాయి చూసారా. దీన్ని మనం ఒకసారి చూద్దాము. ఇలాగ టమాటా సాస్ పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారుగా.